గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. ఈరోజు మహాశివరాత్రి పర్వదినం. తెల్లారితే అమావాస్య, భాద్రపద మాసం పూర్తవుతుంది. పితృపక్షాలు కూడా రేపటితో ముగుస్తాయి. మహాశివరాత్రి కాబట్టి చక్కగా మీకు సమయము తీరిగా ఓపిక ఉన్నవాళ్ళు, ఇంట్లోనే శివలింగం ఉన్నవారు చక్కగా అభిషేకం చేసుకొని తీర్థం తీసుకోవచ్చు. శివ స్తోత్రాలు అవన్నీ కూడా అనుసంధానం చేసుకోవచ్చు. శివ స్తోత్రాలు ఏవైనా కూడా పారాయణం చేసుకున్నా సరే ఖచ్చితంగా పితృదేవతలు ఆనందిస్తారు. ఇంట్లో అసలుకి దేవతార్చన ప్రతిరోజు జరుగుతూ ఉంటే పితృదేవతలకు కూడా ఆనందం కలుగుతుంది. దేవతార్చన జరుగుతూ ఉన్న తమ గృహాన్ని ఖచ్చితంగా ఆశీర్వదిస్తారు. దాంతోపాటుగా పితృదేవతా స్తోత్రం కూడా రోజు పారాయణం చేసుకుంటున్న వాళ్ళు పారాయణం చేసుకోండి. కుదిరిన వాళ్ళు చక్కగా శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకోండి. అలాగే మహాశివరాత్రి సందర్భంగా గోమాతలకి, ఎద్దులకి మేత లేదా గ్రాసము తినిపించండి. ఆ విధంగా శివానుగ్రహం కలుగుతుంది. రేపు బుధవారము అమావాస్య రెండో తారీఖు. రేపటి మహాలయ పక్షం పూర్తయిపోతుంది. ఈ పితృపక్షం అంటాం కదండి, పదిహేను రోజుల నుండి చేస్తూ వస్తున్నాం కదా. పితృదేవతల ప్రీత్యర్థము మనము తర్పణాలు వదలడము, శ్రాద్ధాది కర్మ జరిపించడము, పితృదేవతా స్తోత్రం అనుసంధానం చేసుకోవడము, ఇలాంటివన్నీ కూడా రేపటితో ముగుస్తాయండి. రేపు చాలా విశేషము. ఈ ఇన్ని రోజులు కూడా ఈ మహాలయ పక్షంలో చేసి లేదా చేయలేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఏదైనా అడ్డంకులు వచ్చి చేయలేకుండా ఉంటారో, కుదరక చేయలేకుండా ఉంటారు, ఊర్లో లేక చేయలేకుండా ఉంటారు, ఇలాంటి వాళ్ళు ఎవరైనా కూడా రేపటి రోజుని చక్కగా సద్వినియోగం చేసుకోండి. రేపు పితృదేవతలని ఖచ్చితంగా ఆరాధించాలి. రేపు చాలా బలమైన అమావాస్య, హడావిడి పడాల్సిన అవసరం కూడా లేదు. ఈ పితృదేవతలకి చేయాల్సిన కార్యక్రమాలు ఉదయమే చేయాలని లేదు, చక్కగా మధ్యాహ్నం వేళ చేసుకోవాలి. ఈ పిల్లలు అంతా స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో యజమాని మగవారు ఎవరైనా ఉంటే వారు చేయవచ్చు. వారు కూడా వెళ్ళిపోతే మహిళలు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా చేయవచ్చండి, ఇబ్బంది ఏమీ లేదు. మీ ఇంట్లో మీ పూర్వీకుల ఫోటోలు ఏమన్నా ఉంటే ఆ ఫోటోలు తీసుకోండి. ఫోటోలు లేకపోయినా పర్వాలేదు. మీ ఇంట్లో దక్షిణం వైపు కాస్త చూసుకొని అక్కడ ఆ ఫోటోలు ఉంటే ఫోటోలు ఉంచండి. ఫోటోలు లేకపోయినా పర్వాలేదు. ఒక దర్భ చాప ఒకటి పర్వాండి. దర్భ చాప లేకపోతే ఏదైనా అంచుల తెల్లటి వస్త్రాన్ని పరిచేసి దానిపైన ఏదైనా దర్భలు ఉంచండి. హాయిగా విస్తరాకు లేదా అరిటాకు తీసుకొచ్చి వేయండి. పాయసము గారెలు చేసేసి పితృదేవతలకు చక్కగా నివేదన పెట్టండి. వాటితో పాటుగా తాగడానికి ఒక చెంబు నీళ్లు ఉంచండి. పాయసం ఎందుకంటే ఎవరికైనా సరే మనం మధుర పదార్థము ఖచ్చితంగా నివేదన చేస్తాము. దేవతలకైనా చేస్తాము, పితృదేవతలకైనా చేస్తాము, ఇంటికి అతిథులు భోజనానికి వస్తే వాళ్ళ కోసమైనా చేస్తాము. అది మన సాంప్రదాయం కాబట్టి. ఇహ పితృదేవతలకి శ్రాద్ధం జరిపేటప్పుడు లేదంటే పెట్టేటప్పుడు ఎప్పుడైనా కూడా గారెలు, మినప గారెలు, గారెలు అంటే శనగపప్పు వడలు, మసాలా వడలు అవి కాదండి. మినపప్పు మినపగుళ్ళు నానేసి చేసే గారెలు ఉంటాయి చూసారు, మినప గారెలు చేసేసి నైవేద్యం పెట్టాలి. ఇంకా మీకు ఓపిక ఉంటే మీరు ఎవరెవరి పేరుతోటి చేయాలనుకుంటున్నారో వాళ్ళకి ఇష్టమైన పదార్థాలు ఏమైనా గుర్తుంటే వాటిని కూడా చేసి పెట్టచ్చు. అంత ఓపిక లేకపోతే గారెలు నివేదన పెట్టవచ్చు. వాటితో పాటుకు పితృదేవతలు తాగడానికి, గ్రహించడానికి ఒక చెంబు, ఇత్తడి చెంబుతోటో రాగి చెంబుతోటో, మీ ఇంట్లో ఉంటే వెండి చెంబుతోటే జలం కూడా అక్కడ పెట్టండి. పెట్టి మనస్ఫూర్తిగా పితృదేవతా స్తోత్రం ఉంటే చదువుకోండి. లేదనుకుంటే కళ్ళు మూసుకొని పితృదేవతలను ప్రార్థించండి. వారు వచ్చి చక్కగా భోజనం చేసి ఆ ఇంట్లో అందరినీ ఆశీర్వదించమని మనసులో ప్రార్థిస్తే చాలు. దక్షిణం వైపు ఫోటోలు ఉంచండి. ఫోటోలు లేకపోతే ఆ గోడకి కొంచెం అంత పసుపు రాసి తెలుసు కదా నామం వేస్తారు. వెంకటేశ్వర స్వామి వారి ఊర్ధ్వపుండ్రం ఉంటుంది కదండి, ఊర్ధ్వపుండ్రం వేస్తారు గోడకి. ఆ ఊర్ధ్వపుండ్రాన్ని పితృదేవతా స్వరూపంగా భావించి అక్కడ చక్కగా ఒక పీట వేసి, పీట కూడా లేకపోతే ఏదైనా వస్త్రం పరిచి, లేదంటే దర్భచాప పరిచి రెండు దర్భలు వేసేసి పైన ఇస్తరాకు అరటాకు వేసేసి పాయసము గారెలు, ఆ తర్వాత మీరు వండినవన్నీ కూడా చక్కగా వడ్డించి నీళ్ళ చెంబు పెట్టి దండం పెట్టుకోవడమే. ఇది మధ్యాహ్నం వేళ చేయొచ్చు, పన్నెండు ఒంటి గంట అప్పుడు చేయొచ్చు. మరి పొద్దున్నే చేయాలని వేకుజామునే చేయాలని ఏం లేదు. స్నానం చేసి నిదానంగా పిల్లల స్కూల్కి వెళ్ళాకే అవన్నీ కూడా ముందు ఇంటి కర్తవ్యాలు పూర్తి చేసేసుకొని కాస్త నెమ్మదిగా చేసుకోండి. ఎలా అయితే దైవాన్ని నివేదన పెట్టిన తర్వాత తెర వేస్తామో, లేదంటే గంట కొట్టి బయటకు వచ్చేస్తామో కాసేపు, అలాగే అక్కడ పితృదేవతలు పెట్టిన తర్వాత కాసేపు పక్కకు వచ్చేయండి. ఖచ్చితంగా సూక్ష్మ రూపం దాల్చి పితృదేవతలు వచ్చేసి మనము సమర్పించిన నివేదనలు గ్రహించి ఆశీర్వదించి పెడతారు. ఆ తర్వాత ఆ నైవేద్యాలు ఏవైనా కూడా ఖచ్చితంగా మనకి ఇంటి దగ్గర కాకులు పడతాయి. సహజంగా కాకులకు పెడుతూ ఉంటాము. కాకులు తింటే పితృదేవతలు తిన్నట్లుగా, కాకులు కాదనుకుంటే వీధిలో ఉన్న కుక్కలకు కూడా కాసంత పెట్టవచ్చు. ఖచ్చితంగా కుదిరిన వాళ్ళు ఏమాత్రం మనకి సౌకర్యం ఉన్నా కూడా గోమాతలకు తినిపించండి, బసవన్నలకు తినిపించండి. గోమాత సర్వదేవతా స్వరూపం, పితృదేవతలు కూడా గోమాతలో ఉంటారు. గోమాత కానీ తిందంటే పితృదేవతలు డైరెక్ట్గా వచ్చేసి గ్రహించినట్లే. ఆ విధంగా పితృదేవతల ఆశీర్వచనం అందుతుంది. అలాగే పితృదేవత ప్రీత్యర్థం వాళ్ళు ఏ లోకంలో ఉన్నా కూడా చల్లగా ఉండాలి, ఉత్తమ గతులు కలగాలి, మనల్ని ఆశీర్వదించాలి అనే ఉద్దేశంతో చక్కగా మీకు దగ్గరలో ఉన్న గోశాలలకు సహకారం అందించండి, గోసేవ చేయండి. గోసేవ చేసుకున్న గోసేవ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే అలాంటి గోశాలకు సహకారం అందించినా కూడా పుణ్యము అక్షయమవుతుంది, గుర్తుపెట్టుకోండి. గోవుకు పెట్టింది ఎప్పుడు కూడా వృధా పోదు. ఇంకా మనకి శాస్త్రంలో ఏం చెప్పడందో తెలిసినా, గోవుకు సేవ చేసిన వాళ్ళు గోవు శరీరం మీద ఎన్ని రోమకూపాలు అంటే ఆ వెంట్రుకలు ఉంటాయి, స్వేదరంధ్రాలు ఉంటాయో అన్ని సంవత్సరాల పాటు స్వర్గంలో ఉత్తమ లోకాలలో సుఖపడతారు అని ఉంది. గోవు శరీరం మీద ఉన్న ఆ వెంట్రుకల్ని లేదంటే ఈ స్వేదరంధ్రాలని, చర్మరంధ్రాలని లెక్క పెట్టడం సాధ్యమా చెప్పండి? అంటే అక్షయంగా పుణ్యలోకాల్లో ఉంటారని అర్థం. గోమాత మహత్యము, గోసేవ గురించి దాని పుణ్యం ఇంత అని వర్ణించడం వేయి నాలుకలున్న ఆదిశేషుడు వల్లే కాదు, మన వల్లే ఏమవుతుంది చెప్పండి? ఏదో వీడియో చేసేటప్పుడు కొంచెం కొంచెం చెప్తూ ఉంటాం అంతే. అలాగే ఓపిక ఉన్న వాళ్ళు కొత్త బట్టలు జత ఎవరైనా పేదవాళ్ళకు దానం చేయండి. ఓపిక లేని వాళ్ళు ఇంట్లో మనం వాడని బట్టలు, వాడని వస్తువులు ఏమైనా కూడా అండి, ఈ అమావాస్య రోజున పేదవాళ్ళకు, లేని వాళ్ళకు కట్టుకోవడానికి, వాడుకోవడానికి ఇవ్వడం వలన కూడా పితృదేవతలు ఎంతో సంతోషిస్తారు. అలాగే మర్చిపోకుండా మీ పితృదేవతలకి నివేదన పెట్టిన తర్వాత కూర్చొని భగవద్గీత ఒక అధ్యాయమైనా సరే పారాయణం చేయండి. భగవద్గీత మహాత్మ్యంలో ప్రతి కథ మనకి వివరిస్తుంది. పితృదేవతలు ఖచ్చితంగా భగవద్గీత శ్లోకాలు విని తరించి ఉత్తమ లోకాలకు వెళతారు. వాళ్ళకి సద్గతులు ప్రాప్తిస్తాయి. వాళ్ళు ఎంతో ఆనందిస్తారు. భగవద్గీత భగవంతుడు వాణి పితృదేవతల చెవిని పడిందంటే వాళ్ళు ఎంతో ఆనందిస్తారు, ఆశీర్వదిస్తారు అలాంటి కుటుంబాన్ని. ఇలాంటి అవకాశం ఎవ్వరూ కూడా వదులుకోవద్దు. గోమాత సేవ, భగవద్గీత పారాయణము మనల్ని ఎప్పుడు కూడా మన వంశాన్ని, మన వంశంలో అటు పూర్వీకుల్ని, ఇటు ముందు వచ్చే వాళ్ళని అందరినీ తరింపజేస్తుందండి. ఇది కాదనలేని సత్యము, గుర్తుంచుకోవాలి. చక్కగా భగవద్గీత పారాయణం చేసుకోండి. అందులో కూడా నైనం చిందంతి శస్త్రాణి ఈ శ్లోకం తప్పకుండా చెప్పాలి. చక్కగా పితృదేవతలకి నివేదన పెట్టి భగవద్గీత ఒక అధ్యాయము ఎంతో మీకు వచ్చినంతలో కాస్తంతసేపు పారాయణం చేసుకొని నమస్కారం చేసుకొని గోమాతకో, కుక్కకో, కాకికో, లేదంటే ఎవరైనా అతిథి వస్తే అతిథికో, ఎవరో ఒకరికి పేదలకో అంత పెట్టేసి చక్కగా అప్పుడు ఆ ప్రసాదం, ఆ శేషం ఏదైతే ఉందో దానికి అమృతం అని పేరు. దేవతలకు కానీ పితృదేవతలకు కానీ పెట్టిన తర్వాత ఆ మిగిలినది ఏదైతే ఉంటుందో దానికి అమృతం అని పేరు అనమాట. దాన్ని ప్రసాద రూపంగా హాయిగా మనం మధ్యాహ్నం వేళ భోజనం చేయొచ్చు. ఆ విధంగా చక్కగా పితృపక్షాన్ని సంపన్నం చేసుకుందాం. ఈ పదిహేను రోజులు చేయడానికి కుదిరి కుదరక వీలయ్యి వీలవ్వక ఎంతో మంది ఉంటారు కదా, వాళ్ళు ఈ అమావాస్యను దయచేసి వృధా చేసుకోకుండా చక్కగా మన వంశంలో పూర్వీకులైన పితృదేవతలందరూ కూడా ఎక్కడున్నా కూడా చల్లగా ఉండాలని, వాళ్ళని పరమాత్ముడు చల్లగా చూడాలని, వాళ్ళకి ఉత్తమ గతులు కలగాలని, అలాగే వాళ్ళు మన కుటుంబాన్ని ఆశీర్వదించాలని, పితృదేవతలందరూ కూడా ఆనందంగా ఉండాలి, వాళ్ళకి ఆహారము నీళ్లు అందాలి, వాళ్ళు ఏ లోకంలో ఉన్నా తరించాలి. ఈ విధమైన భావనతోటి చక్కగా వాళ్ళకి నమస్కరించి యథాశక్తి నైవేద్యం పెట్టి గోమాతకు సేవ చేసుకొని భగవద్గీత అనుసంధానం చేసుకొని ఆ శేషం ఏదైతే ఉందో ప్రసాదంగా గ్రహించి తరిద్దాం మనమందరం. ఏముందండి, నివేదన పెట్టడమే కదా, అంత వండేసి స్నానం చేసి నివేదన పెట్టేయడం. దానికి ఇంట్లో మగవారు లేకపోతే మహిళలు, ఇంట్లో ఉండే కోడళ్ళు, కూతుర్లు ఎవరైనా కూడా పెట్టవచ్చండి. కాస్త శుద్ధిగా ఉండేలాగా చూసుకోండి. చక్కగా స్నానం చేసి బండి దక్షిణ వైపు నివేదన పెట్టండి, ప్రార్థించండి, భగవద్గీత చదువుకోండి, గోమాతకు సేవ చేసుకోండి. ఆడ మగ అనే భేదమేమి లేదు, అందరూ కూడా పితృదేవతల అనుగ్రహానికి అర్హులే, భగవద్ అనుగ్రహానికి అర్హులే. ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత కార్యక్రమానికి పూర్వం ఉదయం పూట భగవంతుడిని ఎప్పటిలాగే ఆరాధన నిత్య పూజ చేసుకోవచ్చు. సాయంత్రం వేళ సంధ్యాదీపం పెట్టుకోవచ్చు. ఈ పితృదేవత కార్యం అనేది మధ్యాహ్నం వేళ చేయాల్సింది. చక్కగా మీకు అర్థమైందని భావిస్తున్నాను. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.